హాయ్ అండి, ఈరోజు మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఒక పవర్ఫుల్ హెయిర్ ప్యాక్. ఇది చెప్పడానికి చాలా ఈజీగా ఉన్నా దీని ఫలితం అయితే మాత్రం మీరే చూస్తారు వాడితే కనుక. సరేనండి, ఇప్పుడు నేను తీసుకుంది మీకు తెలిసిపోయి ఉంటుంది అనుకుంటా. ఒక అలోవెరా పీస్ తీసుకున్నానండి, కలబంద ముక్క. ఒకటి రోజ్ ఫ్లవర్ తీసుకున్నాను. ముందు అలోవెరాను శుభ్రంగా కడిగేసి దాని యొక్క పల్ప్ తీసుకున్నాను. అది ఒక గులాబీ పువ్వు, నాటు గులాబీ పువ్వు అండి. రెండు కలిపి మిక్సీలో మిక్సీ వేసి దాని యొక్క జ్యూస్ తీసుకున్నాను అనమాట, ఫిల్టర్ చేసి. ఆ యొక్క లిక్విడ్ని హెయిర్కి అప్లై చేస్తున్నాను చూడండి. ఇలా అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మెయిన్ డాండ్రఫ్ పోతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ని బ్లాక్గా చేస్తుందండి. మెయిన్ మీకు త్వరగా వైట్ హెయిర్ అనేది రాదు. మీరు చూస్తున్నారంటే నా హెయిర్ అంతా మొత్తం బ్లాక్గానే ఉంటుందన్నమాట. మనము ఇలాంటివి న్యాచురల్ రెమెడీస్ పాటించడం వల్ల హెయిర్, హెల్త్ అన్నీ బాగుంటాయి. దయచేసి ఇలాంటి టిప్స్ని పాటించండి. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. అన్నీ మనకి ఇంటి చుట్టూ దొరికే వస్తువుల్లో వస్తువుల్లోంచి చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ అన్నమాట, పాటించండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత నేను హెయిర్ వాష్ చేస్తాను. కానీ ఇది మాత్రం ఎప్పుడు మీరు ఏ హెయిర్ ప్యాక్ వేసుకున్నా కానీ మీరు దాన్ని ఒక క్లాత్లో వేసి దాన్ని ఫిల్టర్ చేయండి. మొత్తం దాని నుంచి వచ్చే పల్ప్ను మాత్రమే హెయిర్కి పెట్టండి. ఏ ప్యాక్ వేసుకున్నా సరే డైరెక్ట్గా పెట్టేయకండి. దాని పేస్ట్ అనేది డైరెక్ట్గా పెట్టకండి. చిక్కులు పడిపోయి పెరిగే జుట్టు కాస్త మొత్తం ఊడిపోతుంది కుచ్చులు కుచ్చులుగా. ఎప్పుడు కూడా ఫిల్టర్ చేసుకుని దాని ఒక లిక్విడ్ని కానీ పల్ప్ని కానీ ఎలాగైనా సరే మనం చాలా స్మూత్గా పేస్ట్ లాగే యూజ్ చేయాలి. ఓకేనండి. హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ తర్వాత నా హెయిర్ ఇలా ఉంది చూసారా. ఇంకా చిక్కు తీసుకోకుండానే ఎంత షైనీగా ఉందో. బాయ్ అండి.